ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్వి. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అమరావతికి ఉందని, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కలను అమరావతి సాకారం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ప్రపంచస్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా అమరావతి ఆవిర్భవిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కృత్రిమ మేధను నైతిక బాధ్యతతో వినియోగిస్తామని ముంబైలో జరుగుతున్న World Audio Visual and Entertainment సమ్మిట్లో డెబ్బై ఏడు దేశాల ప్రతినిధులు తీర్మానం చేశారు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు లబ్దిదారుల ఎంపికను వేగవంతం చేయాలని అధికారులను రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో నేటి నుంచి ఈ నెల తొమ్మిదో తేదీ వరకు జరగనున్న గ్రూప్ వన్ ప్రధాన పరీక్షల నిర్వహణకు ఏపీపీఎస్సీ అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అమరావతికి ఉందని, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కలను అమరావతి సాకారం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులను ఆయన నిన్న ప్రారంభించారు. గుంటూరు జిల్లా వెలగపూడిలో ఆయన యాభై ఎనిమిది వేల కోట్ల రూపాయల విలువైన తొంభై నాలుగు పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ అమరావతి అంటే కేవలం కాంక్రీటు నిర్మాణాలు కాదని ఆంధ్రప్రదేశ్ ప్రగతికి, వికసిత్ భారత్కు బలమైన పునాది అని స్పష్టం చేశారు. స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఇది శుభ సంకేతమని పేర్కొన్నారు. అమరావతి అభివృద్ధికి కేంద్ర సహకారం కొనసాగుతుందని స్పష్టం చేశారు. వికసిత్ భారత్కు ఆంధ్రప్రదేశ్ గ్రోత్ ఇంజిన్గా ఎదగాలని ప్రధానమంత్రి ఆకాంక్షిస్తూ,
अमरावती एक ऐसा शहर होगा जहां आंध्र प्रदेश के हर नौजवान के सपने साकार होंगे। Information technology, artificial intelligence, green energy, clean industry, शिक्षा और स्वास्थ्य, आने वाले कुछ सालों में इन सारे सेक्टर्स में अमरावती एक लीडिंग सिटी बनकर खड़ा होगा। इन सारे सेक्टर्स के लिए जो भी इंफ्रास्ट्रक्चर जरूरी होगा, केंद्र सरकार उसे रिकॉर्ड स्पीड से पूरा करने में राज्य सरकार की पूरी मदद कर रही है।
వికసిత్ భారత్ నిర్మాణం కావాలంటే మహిళలు, కార్మికులు అభివృద్ది చెందాలని నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. భారత శక్తి అంటే కేవలం మన ఆయుధాలే కాదని మన ఐక్యత కూడా అని స్పష్టం చేశారు. ఈ సంవత్సరం జూన్ ఇరవై ఒకటో తేదీన విశాఖపట్టణంలో జరిగే యోగా దినోత్సవానికి హాజరవుతానని ప్రధానమంత్రి తెలిపారు.
అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఐదు కోట్ల మంది ప్రజలు నా రాజధాని అమరావతి అని గర్వంగా చెప్పుకునేలా నిర్మిస్తామని వెల్లడించారు. వెలగపూడిలో నిన్న ఆయన మాట్లాడుతూ కొత్త రాజధాని ప్రారంభించేందుకు మూడేళ్ల తర్వాత మళ్లీ మీరే రావాలంటూ ప్రధానమంత్రిని చంద్రబాబు నాయుడు కోరారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో అమరావతి నిర్మాణాన్ని పునః ప్రారంభించామని వివరించారు. రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం, ఆశలు, ఆకాంక్షలకు ఈ నగరమే ప్రతిరూపమని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
కేంద్ర సహకారంతో మోదీజీ ఆశీస్సులతో అమరావతి నిర్మాణాన్ని పట్టాలెక్కించాం. Requesting honourable Prime Minister, after three years he has to come for inauguration of new capital. ఈ రాజధాని ఒక వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తయారు చేస్తాం. ముప్పై శాతం పచ్చదనం ఉంటుంది. జల వనరులతో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాం. నవ నగరాలు రాజధానిలో భాగంగా ఉంటాయి. ఈ నగరాన్ని భావి తరాలకు ట్వంటీ ఫస్ట్ సెంచరీ కింద ప్రపంచం మెచ్చే నగరం తయారు చేసే విధంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా అమరావతి ఆవిర్భవిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. అమరావతి పునః ప్రారంభ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ మన యువత ఇక ఉద్యోగాల కోసం హైదరాబాద్, చెన్నై, బెంగళూరు నగరాలకు వెళ్లనవసరం లేదని, ఆంధ్రప్రదేశ్లోనే ఉద్యోగాలు వస్తాయని వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఉన్న ప్రతిభను కూడా అమరావతి ఆకర్షిస్తుందని పవన్ కళ్యాణ్ ధీమా వ్యక్తం చేశారు. ధర్మయుద్దంలో అమరావతి రైతులే విజయం సాధించారని, రాజధాని రైతుల పోరాటానికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానని, వారి త్యాగాలకు జవాబుదారీగా ఉంటామని ఉప ముఖ్యమంత్రి స్పష్టం చేస్తూ,
అమరావతి రైతులు, రాష్ట్ర ప్రజలు ఈ ధర్మ యుద్ధంలో విజయం సాధించారు. ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు, రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను, విశ్వాసాన్ని ఇచ్చారు. అమరావతి మళ్లీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది. అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్, ఒక కాంక్రీట్ జంగిల్ గా మిగిలిపోకుండా జవాబుదారీతనం, న్యాయం, ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కృత్రిమ మేధను నైతిక బాధ్యతతో వినియోగిస్తామని ముంబైలో జరుగుతున్న World Audio Visual and Entertainment Summit Waves రెండు వేల ఇరవై ఐదులో డెబ్బై ఏడు దేశాల ప్రతినిధులు తీర్మానం చేశారు. విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్, కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ నిన్న జరిగిన ఈ చర్చకు అధ్యక్షత వహించారు. ప్రతినిధులు ఆమోదించిన పదమూడు అంశాల తీర్మానం మేరకు అసత్య సమాచార వ్యాప్తిని నిరోధించాలని, ప్రసార మాధ్యమాల సమగ్రతను, వాస్తవ ఆధారిత పాత్రికేయాన్ని ప్రోత్సహించాలని, బాధ్యతాయుతమైన ప్రకటనలకు కట్టుబడాలని సంకల్పం ప్రకటించారు. దీనికి ఆయా దేశాలు మద్దతు తెలిపాయి.
తెలంగాణలో ఇందిరమ్మిళ్లకు లబ్దిదారుల ఎంపికను వేగవంతం చేయాలని అధికారులను రాష్ట రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఇందిరమ్మిళ్ల పురోగతిపై నిన్న ఆయన సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఎంపిక చేసిన లబ్దిదారుల జాబితా ఇన్ఛార్జి మంత్రుల ఆమోదం పొందాలని సూచించారు. ఇళ్ల విస్తీర్ణం ఆరు వందల చదరపు అడుగులు మించకూడదని, ప్రతి నియోజకవర్గంలో పట్టణ ప్రాంతంలో ఐదు వందల ఇళ్లు నిర్మించాలని స్పష్టం చేశారు. ఈ నెల ఐదో తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు ఇరవై ఎనిమిది మండలాల్లో భూభారతి సదస్సులు నిర్వహిస్తామని మంత్రి వెల్లడించారు. Andhra Pradesh public service commission A P P S C సారథ్యంలో గ్రూప్ వన్ ప్రధాన పరీక్షలు నేటి నుంచి ఈ నెల తొమ్మిదో తేదీ వరకు జరగనున్నాయి. పరీక్షల నిర్వహణకు అధికార యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పరీక్షలు జరుగుతాయి. విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురంలోని పదమూడు కేంద్రాల్లో మొత్తం నాలుగు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరు కానున్నారు. తల్లిదండ్రులు పెద్దలను గౌరవించడం మన సంస్కృతిలో భాగమని రాష్టపతి ద్రౌపది ముర్ము తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి జిల్లా కసింకోట మండలం జి భీమవరంలో ఏర్పాటు చేసిన సీనియర్ సిటిజన్ హోంను వర్చువల్ విధానంలో ఢిల్లీ నుంచి ఆమె నిన్న ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్టపతి మాట్లాడుతూ నేటి వేగవంతమైన జీవన విధానంలో వయోవృద్ధుల ప్రేరణ, మార్గదర్శకత్వం యువతకు చాలా అవసరమని సూచించారు. వృద్ధులు గతానికి వారధి, భవిష్యత్తుకు మార్గదర్శకులని పేర్కొన్నారు. మహిళలు, బాలలు, వయోవృద్ధుల సంక్షేమ శాఖ రాష్ట కార్యదర్శి సూర్యకుమారి మాట్లాడుతూ పదేళ్ల అనంతరం రాష్ట్రానికి పదిహేను నూతన వయోవృద్ధుల సంరక్షణ కేంద్రాలు మంజూరయ్యాయని, ఒకదాన్ని జి భీమవరంలో ప్రారంభించారని తెలిపారు. వాతావరణం. వాతావరణ అనిశ్చితితో రాబోయే మూడు రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. పిడుగులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశముందని అంచనా వేసింది. ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాల్లో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశముందని పేర్కొంది. విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్సార్ అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి వర్షాలు పడవచ్చునని తెలిపింది. మరొకవైపు నిన్న వైఎస్సార్ జిల్లా కమలాపురంలో నలభై రెండు, నంద్యాల జిల్లా గుల్లదుర్తిలో నలభై ఒకటి పాయింట్ ఏడు, తిరుపతి జిల్లా వెంకటగిరిలో నలభై ఒకటి పాయింట్ మూడు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. అమరావతి కేంద్రంగా వచ్చే ఏడాది జనవరి నుంచి క్వాంటం కంప్యూటింగ్ కార్యకలాపాలు ప్రారంభించనున్నామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దేశంలోనే మొదటి అత్యాధునిక క్వాంటం వ్యాలీ టెక్ పార్కును అమరావతిలో నిర్మించనున్నామని ఆయన తెలిపారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్ను అధునాతన ప్రదేశ్గా మార్చే శక్తి అమరావతికి ఉందని, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి కలను అమరావతి సాకారం చేస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. అమరావతి నిర్మాణాన్ని మూడేళ్లలో పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ప్రపంచస్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా అమరావతి ఆవిర్భవిస్తుందని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. కృత్రిమ మేధను నైతిక బాధ్యతతో వినియోగిస్తామని ముంబైలో జరుగుతున్న World Audio Visual and Entertainment సమ్మిట్లో డెబ్బై ఏడు దేశాల ప్రతినిధులు తీర్మానం చేశారు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్లకు లబ్దిదారుల ఎంపికను వేగవంతం చేయాలని అధికారులను రాష్ట్ర రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.